ఆళ్లగడ్డ మండలం అహోబిలం లక్ష్మీ నరసింహస్వామిని హీరో సాయి ధరమ్ తేజ్ దర్శించుకున్నారు. లక్ష్మీ నరసింహస్వామికి సాయి ధరమ్ ప్రత్యేక పూజలు ఆర్యవేద పండితులు నిర్వహించారు. దర్శనం అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అర్చకులు సాయి ధరమ్ తేజ్ కి అందజేశారు. సాయి ధరమ్ తేజ్ మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. తాను నటించబోయే సంబరాల్లో ఏటిగట్టు సినిమా అప్డేట్స్ చెప్పుకొచ్చారు. యువత బైక్ పై వెళ్లేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని సూచించారు. తన పెద్ద మావయ్య మెగాస్టార్ చిరంజీవితో నటించాలని ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అన్నారు. రాజకీయాల గురించి ప్రస్తావిస్తూ మాట్లాడినంత ఈజీ కాదు రాజకీయం చేయడమని అన్నారు. ఆయన వెంట ఆళ్లగడ్డ జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య, నంద్యాల జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్, పబ్బతి రవి, ఆళ్లగడ్డ జనసేన నాయకులు హుసేన్ భాషా తదితరులు పాల్గొన్నారు.
దర్శించుకోవడానికి వచ్చానండి, ఇంకేమీ లేదు. జస్ట్ ఆయన ఆయన బ్లెస్సింగ్స్ తీసుకుందాం వచ్చాను. అది చాలా హాయిగా చాలా ఈజీగా అయిపోయింది. ఆ పోలీస్ సహకారాలతో అండ్ సహకారంతో, అలాగే అర్చకులతో, అక్కడ ఆలయ సిబ్బందితో అందరూ బాగా బాగా నన్ను దగ్గర నుంచి చూస్తున్నారు. సో చాలా బాగుంది. చాలా చాలా విశిష విశ విశిష్టత చాలా నాకు విశిష్టత నాకు కలిగిందండి. చాలా బాగుంది. సో చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి. నేను అలాగే అందరూ వచ్చి మీ స్వామివారిని దర్శించుకోవాలని నేను కోరుకున్నాను. ప్లీజ్ దయచేసి చూడండి.
నెక్స్ట్ ఏ మూవీ రాబోతుంది సార్?
నెక్స్ట్ సంబరాల్లో ఏటిగట్టు అని చెప్పి ఒక సినిమా ఉందండి. సో అది అదొకటి జరుగుతుంది షూటింగ్. సో అది నెక్స్ట్ అదే అండి.
పవన్ కళ్యాణ్ గారికి మీరు చాలా ఇష్టమైన వ్యక్తి. సో భవిష్యత్తులో ఆయనను అనుకరించి ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సార్, నేను ఈ క్షణంలో బతికే మనిషి అండి. రేపు పొద్దున ఏం జరుగుతుందో నాకు అవసరం లేదు. ఇప్పుడు నేను భోజనం చేశాను లేదని చూసుకుంటాను. రేపు ఎల్లుండి ఏమవుతుందో తెలియదు మనకి మనకి మీకు తెలుసా? మీకు మీరు రేపు పొద్దున్న మీ టీ మీ పనిచేయ టీ మీరు ఓనర్ అవ్వచ్చు కదా, చెప్పాను కదా.
లేదు.
చూద్దాం రేపు.
ప్రత్యేకించి రావాలని రాజకీయాల్లోకి కోరుకుంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే ఆసక్తి.
ప్రస్తుతం ప్రస్తుతానికైతే ప్రస్తుతానికైతే నాకు ఈ పూట భోజనం చేశాను లేదా, నేను నలుగురికి సాయం చేయగలను చేయగలను లేదా అని చూసుకుంటాను. రాజకీయం అనేది చాలా చాలా వైడ్ సబ్జెక్ట్, అది చాలా నేర్చుకోవాలి. అంత ఈజీ కాదు. నాకేదో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి సినిమాలో సినిమాలో ఫాలోయింగ్ ఉందని చెప్పేసి పొలిటిక్స్ రావడం కరెక్ట్ కాదు. చాలా నేర్చుకోవాలి, అంత ఈజీ కాదు. మీరు అడిగినంత ఈజీ కాదు క్వశ్చన్. మీరు ఎంత ఈజీ అడిగారు క్వశ్చన్, నేను పాలిటిక్స్ వస్తాను అంత ఈజీ కాదు. పాలిటిక్స్ అంటే చదువుకోవాలి, చాలా చదువుకోవాలి, జనాల సమస్యలు ఏంటో తెలుసుకోవాలి, చాలా ఉంటుంది. సో దయచేసి నన్ను సినిమా నుంచి దూరం చేయకండి. హ్యాపీగా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడానికి నేను ఉన్నాను, అది తీసుకుంటాను.
ఇంతకుముందు మీరు కామిక్ రోల్స్లో బాగా ప్రేక్షకులకు అలరించారు. ఈ మధ్య కాలంలో కొంచెం సీరియస్ పాత్రలు చేయడానికి గల కారణం?
ఏమైనా తప్పు ఉందండి
తప్పు లేదండి, ఏదన్నా అంటే ఇదే జోనర్లో వెళ్ళాలి.
సార్? లేదు, బేసిక్లీ ఏమైందంటే నాకు నాకంటూ ఒక చిన్న షిఫ్ట్ కావాలి కదండి, నేను కూడా కొద్దిగా చూసుకొని చేయాలి కాబట్టి నేను అందుకని వెరైటీ రోల్స్ చేస్తాను, అంతే తప్ప ఇంకేం లేదు. అంతే.
ఓకే సార్, మొత్తానికి అహోబిలం ఎలా ఉంది?
అదిరిపోయింది, అహో అన్నట్టుంది నాకు నిజంగా.
ఓకే,
అసలు నిజంగా స్వామివారి దర్శనం దర్శించుకున్నప్పుడు నాకు అహో అని చెప్పి అనిపిస్తుంది. అహో అంటే ఆశ్చర్యం కదండి. సో ఆ ఆశ్చర్యం నిజంగా నేను నేను గురయ్యాను.
మొత్తానికి మన జనసేన నాయకులైతేమి, ఇక్కడ అభిమానులు అయితేమి మిమ్మల్ని ఏ విధంగా స్వాగతం పలికారు? అంత బాగానే ఉంది.
నన్ను ఒక మామూలు సగటు మనిషిగా చాలా బాగా చూస్తున్నానండి. సో నాకు ఆ ప్రేమ ఆప్యాయత వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
మీ రాబోయే సినిమాలు ఏమైనా అహోబిలంలో ప్రత్యేక పాత్రలు ఏమైనా సన్నివేశాలు
లేదండి, యాక్చువల్లీ పెట్టుకో పెట్టుకోవచ్చు, బట్ కథలో కుదరదు కదండి. కథలో కుదరకపోతే పెట్టుకోని మరి ఏం లాభం? సో కథలో కుదిరితే నేను డెఫినెట్ పెట్టుకుంటాను.
ఓకే సార్, మీడియా తరఫున మెగా అభిమానులకు ఏమైనా చెప్పాలి?
దయచేసి ప్రతి ఒక్కరు మెగా అభిమానులు కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు కానీ, బాలకృష్ణ గారి అభిమానులు కానీ, ప్రభాస్ గారి అభిమానులు కానీ, మహేష్ గారి అభిమానులు కానీ, అందరు హీరో అభిమానులు దయచేసి మీరు బైక్ తీసినప్పుడు హెల్మెట్ పెట్టు పెట్టుకోండి, హెల్మెట్ ధరించండి. అది చిన్న పక్క స్ట్రీట్కి అయినా కానీ మీరు హెల్ ప్లీజ్ హెల్మెట్ పెట్టుకోండి. ఆ హెల్మెట్ పెట్టుకో పెట్టుకోవడం వల్ల నేను ఇవాళ బతుకున్నాను, ఈ ముందు ఈ మీ ముందర ఉన్నాను. సో దయచేసి మీడియా వాళ్ళైనా కానీ పోలీసు వాళ్ళైనా కానీ ఒకటే రిక్వెస్ట్, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి, సేఫ్గా డ్రైవ్ చేయండి.
డ్రగ్స్ తరఫున ఏమైనా?
డ్రగ్స్ ఎప్పుడు అసలు.